ఓం శాంతి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మా అన్న చాలా బిజీగా ఉన్నారు, అందుకే రాలేదు. ఈరోజు మనమే Murali డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు Murali డిస్కషన్ ని మొదలు పెట్టేద్దామా ఫ్రెండ్స్? ఈ రోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలారా, ఇంతవరకు ఏవైతే చదివారో వాటన్నిటిని మరిచి ఒక్క తండ్రినే స్మృతి చేయండి అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, భారతదేశంలో సత్యుగ స్వరాజ్యాన్ని స్థాపన చేసేందుకు ఏ బలము అవసరము? అలాగే బాబా జవాబిస్తున్నారు, పవిత్రతా బలము. మీరు సర్వశక్తివంతుడైన తండ్రితో యోగమును జోడించి పవిత్రంగా అవుతారు. ఈ పవిత్రత బలము ద్వారానే సత్యయుగ స్వరాజ్యము స్థాపనవుతుంది. ఇందులో యుద్ధం చేసే మాటేమీ లేదు. జ్ఞాన యోగాల బలమే పావన ప్రపంచానికి యజమానులుగా చేస్తుందంట ఫ్రెండ్స్. ఈ బలము ద్వారానే ఏకమత స్థాపన జరుగుతుందంట. ఈ రోజు మురళీలో పాట ఏముందో తెలుసా ఫ్రెండ్స్? చివరికి ఆ రోజు నేటికి వచ్చింది అనే పాట ఉంది. బాబా ఓం శాంతి చెప్పి ఇంకా ఏం చెప్తున్నారో తెలుసా? పిల్లలు పాటను విన్నారు. ఈ పాట మనము తయారు చేసినదేమి కాదు. ఎలాగైతే అన్ని వేద శాస్త్రాల సారము అర్థం చేయించబడుతుందో అలాగే ఈ తయారు చేయబడి ఉన్న పాటల సారాన్ని కూడా బాబా మనకు అర్థం చేయిస్తారంట ఫ్రెండ్స్. నావికుడు, సద్గతి దాత, తోటమాలి ఒక్క తండ్రినేనని పిల్లలైన మనకు తండ్రి తెలియజేశారు. జీవన్ముక్తి కొరకు భక్తి చేస్తారు, కానీ జీవన్ముక్తి దాత లేక సద్గతి దాత ఒక్క భగవంతుడే అయ్యారు. దానిని పిల్లలు మాత్రమే అర్థం చేసుకోగలరంట, మనుషులు అర్థం చేసుకోలేరంట ఫ్రెండ్స్. సద్గతి అంటే దుఃఖం నుండి విముక్తిని కలుగజేసి శాంతిని ప్రాప్తి చేయిస్తారు బాబా. ఫ్రెండ్స్, ఇంకా బాబా ఏం చెప్తున్నారో తెలుసా? ఈరోజు రావణుడు అంటే పంచ వికారాలు కదా, రామరాజ్యం కావాలని అంటున్నారంటే తప్పకుండా అసూరి సంప్రదాయంలో ఉన్నట్లే కదా అని బాబా అంటున్నారు ఫ్రెండ్స్. కానీ ఇది ఎవ్వరి బుద్ధిలోకి రాదు. ఎంతో గొప్ప గొప్ప గురువులు కూడా ఇంతగా అర్థం చేసుకోలేరంట. పిల్లలైన మనము మేము శ్రీమతమును అనుసరించి బ్రహ్మ ద్వారా ఐదు వేల సంవత్సరాల క్రితం వలె దైవీ రాజ్య స్థాపన చేస్తున్నాము అని అందరికీ అర్థం చేయించాలంట ఫ్రెండ్స్. ఇది పురుషోత్తమ సంగమ యుగమైంది. ఇక్కడ మనము కనిష్ట పురుషుల నుండి సతో ప్రధాన పురుషోత్తములుగా అవుతామంట. ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే మర్యాద పురుషోత్తములుగా చేసే ధర్మమంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకే దేవీ దేవత ధర్మ స్థాపన జరుగుతుంది. తర్వాత అక్కడ ఇతర ధర్మాలు ఏవి ఉండవు. సత్యయుగంలో ఒకే ధర్మము ఒకే రాజ్యము ఉండేవని పిల్లలైన మీరిప్పుడు రుజువు చేసి అర్థం చేయిస్తారు. త్రేతాయుగంలో సూర్యవంశము వారు పరివర్తనే చంద్రవంశంలోకి వెళ్ళిన ఒకే భాషగా ఉంటుందంట. ప్రస్తుతం భారతదేశంలో అనేక భాషలున్నాయి. మన రాజ్యంలో ఒకే భాష ఉంటుందని బాబా మనకిప్పుడు అర్థం చేయించారు. ఈ రోజుల్లో చాలా చూస్తూ ఉంటాము. యాత్ర నుండి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు యాత్రికులకు తమ స్వగ్రామము దగ్గరికి వచ్చే కొద్దీ ఇక మా ఇల్లు దగ్గరికి వచ్చేస్తుంది, వెళ్ళి మా వారితో కలుస్తామని సంతోషం పెరుగుతుంది. అలాగే మీకు కూడా మీ రాజధాని సాక్షాత్కారము జరుగుతూ ఉంటుంది. మీ పురుషార్థం కూడా సాక్షాత్కారం అవుతుంది. పురుషార్థం చేయండి అని తండ్రి ఎంతగానో మనకు చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. పురుషార్థం చేయకపోతే అయ్యో అయ్యో అని అనవలసి వస్తుందంట. పదవి కూడా తగ్గిపోతుంది. యోగమనే యాత్రను గురించి అందరికీ తెలియజేస్తూ ఉండండి అని బాబా మనకిప్పుడు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. మరి మనందరం కూడా యాత్ర గురించి అందరికీ తెలియజేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా బాబా చెప్తున్నారు, కళాశాల లేదా హాస్పిటల్ మొదలైనవి కట్టిస్తారు. అందుకు పది లక్షలు లేక ఇరవై లక్షల రూపాయలను ఖర్చు చేయవలసి వస్తుంది కదా. ఇక్కడ అంత ఖర్చు కూడా అవ్వదంట. ఒక చిన్న గదిలో ఈ ఆత్మిక కళాశాల లేక హాస్పిటల్ ను తెరవవచ్చు. పాండవుల అధిపతి ఎవరు అని బాబా అడుగుతున్నారు. వారేమో కృష్ణుని పేరును వ్రాసేశారు. నిజానికి అతను నిరాకారుడైన భగవంతుడు. వారు మీకు శ్రీమతమునిస్తారు. మిగిలిన వారందరూ రావణ రాజ్యంలో రావణుని మతమనుసారంగా నడిచేవారే. రావణ మతమనుసారంగా ఎంతో మురికిగా అయిపోయారు. ఈ సృష్టియే పురాతనంగా నూతనంగా అవుతుంది. నూతన సృష్టిలో భారతదేశమే ఉండేది. నూతన భారతదేశము పురాతన భారతదేశం అని కూడా అంటారంట ఫ్రెండ్స్. నూతన భారతదేశము స్వర్గంగా ఉండేది. తర్వాత భారతదేశము పురాతనంగా నరకంగా అవుతుందంట. దీనిని రౌరవ నరకం అని కూడా అంటారంట ఫ్రెండ్స్. ఇది మనుషుల విషయమే. ఇక్కడ సుఖానికి నామరూపాలే లేవు. ఇక్కడ ఉండేది సుఖమేమీ కాదు. సన్యాసులు కూడా ఈ సమయంలోని సుఖాన్ని కాకిరెట్ట సమానమైనదిగా భావిస్తారు. అందుకే వారు గృహస్థ వ్యవహారాన్ని వదిలేస్తారు కదా. వారు స్వర్గము లేదా సత్యయుగాన్ని స్థాపన చేయలేరు. పరమాత్మయే కృష్ణపురాన్ని స్థాపన చేస్తారు. శ్రీకృష్ణుని ఆత్మ శరీరము రెండు సతోప్రధానంగా ఉండేవంట ఫ్రెండ్స్ అప్పుడు. అందువలననే కృష్ణుని చాలా ప్రేమిస్తారు, ఎందుకంటే పవిత్రమైన వారు కదా. ఫ్రెండ్స్, ఇంకా బాబా ఏం చెప్తున్నారో తెలుసా? మీరు గుప్త సైన్యము, ఆత్మలైన మనము యోగ బలము ద్వారా మళ్ళీ మన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నామని బాబా మనకు తెలియజేశారు. ఈ పురాతన శరీరాన్ని వదిలి వెళ్ళి కొత్త పవిత్రమైన శరీరాన్ని ధరిస్తామంట. ఇప్పుడు అసురి సంప్రదాయం ఉంది, తర్వాత మళ్ళీ దైవీ సంప్రదాయంగా అవుతుందంట. నేను కొత్త ప్రపంచంలో దైవీ శరీరాన్ని ధారణ చేసి రాజ్యపాలన చేస్తానని ఆత్మ అంటుంది. ఆత్మ పురుషుడు, శరీరము ప్రకృతి. ఆత్మ ఎల్లప్పుడూ పురుషుడే అంట. లెక్కాచారం అనుసారంగా శరీరము స్త్రీ లేక పురుషులది లభిస్తుందంట ఫ్రెండ్స్. కానీ నేను అవినాశి ఆత్మను. ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. కలియుగ వినాశనము కూడా తప్పకుండా జరుగుతుందంట. వినాశన దృశ్యాలు కూడా కళ్ళెదురుగా కనిపిస్తూనే ఉన్నాయి అని బాబా మనకు తెలియజేస్తున్నారు. నిజమే కదా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకు వినాశనమైన దృశ్యాలు ఎన్నో మన కళ్ళెదురుగానే కనిపిస్తున్నాయి కదా. అదే మహాభారత యుద్ధం కూడా జరుగుతుంది. అందుకే తప్పకుండా భగవంతుడు కూడా ఉంటారు కదా. వారు ఏ రూపంలో ఎవరి తనువులో ఉన్నారో పిల్లలైన మనకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు ఫ్రెండ్స్. నేను పూర్తిగా సాధారణమైన తనువులోనే వస్తానని తండ్రి అంటారు. ఫ్రెండ్స్, ఈరోజు బాబా ధారణ కోసం ఏం పాయింట్స్ చెప్తున్నారో తెలుసా? సంగమ యుగంలో శ్రేష్ఠ కర్మలు చేసి పురుషోత్తములుగా అవ్వాలంట. కనిష్ఠులుగా తయారయ్యి ఏ కర్మ కూడా చేయకూడదంట ఫ్రెండ్స్. గుప్త రూపంలో తండ్రికి సహయోగులుగా అయ్యి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసే సేవ చేయాలి. తమ తనువు మనసు ధనములతోని భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయాలంట. స్మృతి మరియు పవిత్రత శక్తులను జమ చేసుకోవాలంట ఫ్రెండ్స్. అలాగే ఈరోజు బాబా ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా ఫ్రెండ్స్? జ్ఞాన స్వరూప భవాని వరదానాన్ని ఇస్తున్నారు. అలా అవ్వాలంటే మీ అసలు సంస్కారాలను ఉత్పన్నం చేసుకుని సదా హర్షితంగా ఉండాలంట. అప్పుడే జ్ఞాన స్వరూపులుగా అవుతామంట ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఏం చెప్తున్నారంటే సంపూర్ణత లక్ష్యాన్ని ముందుంచుకుంటే సంకల్పంలో కూడా ఏ ఆకర్షణ మిమ్మల్ని ఆకర్షించలేదంట. సరే ఫ్రెండ్స్, మరి ఈ రోజు మురళిని విన్నారు కదా. ఈ రోజు మురళిలో బాబా జ్ఞానం కొరకు ఏమేం పాయింట్స్ చెప్పారో వాటన్నిటిని నా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్నా చింటి గారి తరపున ఓం శాంతి.